ఒక దేశ అధ్యక్షుడు ఒక దేశాన్ని ఎలా బాగు చేయాలని ఆలోచించాలి కానీ, ఇంకొక దేశాన్ని ఎలా నాశనం చేయాలని ఆలోచించకూడదు. వ్యక్తిగతమైన ఈగోలకి పోయి దేశాన్ని ఇబ్బందుల్లో పెట్టకూడదు. ఇవన్నీ ఎవరి గురించి చెప్తున్నాను అంటే ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉండాలి. అది ఎవరో కాదు, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ గురించే. ఎందుకనంటే నరేంద్ర మోదీ అలాగే పుతిన్ ఇద్దరు కూడా, అంటే అటు భారత్ ఇటు రష్యా లాంటి సూపర్ పవర్ఫుల్ దేశాలు కలవటము, బయలేటరల్ టాక్స్ మాట్లాడుకోవటము, బిజినెస్ డీల్స్ చేసుకోవటము, ఇవేమీ కూడా ట్రంప్కి నచ్చలేదు. అందుకనే ఇప్పుడు భారత్ పైన ఇంకొక టారిఫ్ విషయం కక్కాడనమాట. అయితే ట్రంప్కి ఉన్న ఏకైక ఒక విషయం ఏంటో తెలుసా? టారిఫ్లు. టారిఫ్లు వేయడం తప్ప ట్రంప్కి ఏమీ తెలీదు. పోనీ ఆ టారిఫ్లు ఏమన్నా బలంగా వస్తున్నాయా అంటే, ఇప్పుడు ట్రంప్ ఏదైతే మన బియ్యం మీద టారిఫ్ వేశాడో అది కాస్త పూర్తిగా నిజంగా చెప్పాలి అంటే చేతులెత్తేసే టారిఫ్ అని చెప్పొచ్చు అనమాట. అసలు ఏం జరిగిందో తెలుసుకునే ముందు ఒక్కసారి ఈ వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ ఈ టాపిక్ మాత్రమే కాదు, రకరకాల టాపిక్స్ మీద అనాలిసిస్, ప్రూఫ్స్ అండ్ దానికి సంబంధించిన పూర్తి స్థాయి అప్డేట్స్ కూడా మేము మీకు అందజేస్తాం. అలాగే లైక్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ఇవన్నీ మీకు ఇమీడియట్గా వస్తాయన్నమాట. అయితే భారత్ పైన టారిఫ్ కొరడా జులిపించనున్నాడు ట్రంప్. అధికారికంగా ఇది అనౌన్స్ చేయకపోయినప్పటికీ కూడా మేము భారత్ బియ్యం దిగుమతుల పైన కూడా మేము ఒక ఆలోచన చేస్తున్నాం, సుంకాలు పెంచే ఆలోచన చేస్తున్నాం అంటూ చెప్పడం అయితే జరిగింది. కొన్ని రకాల నిత్యావసర సరుకులపై భారీగా టారిఫ్ విధించే అవకాశాలను పరిశీలిస్తున్నట్టు చెప్పారు. ఒక వంక పుతిన్ పర్యటన, మరొక వంక వాణిజ్య చర్చల్లో చెప్పుకోదగ్గ పురోగతి లేకపోవడం ట్రంప్ను తీవ్రమైన అసంతృప్తిని గురిచేసిందనమాట. అంటే ఇప్పుడు భారత్తో పాటు కెనడా మీద కూడా కొత్త టారిఫ్ విధించనున్నారు. ఈ రెండు దేశాల నుంచి బియ్యం, ఎరువులు వంటి వ్యవసాయ దిగుమతులపైన కొత్త టారిఫ్ విధించే అవకాశం ఉందని చెప్పేసి ఇండైరెక్ట్ వేలో చెప్పడం అయితే జరిగింది. వాణిజ్య చర్చల్లో పురోగతి లేకపోవటం, స్వదేశంలో రైతుల యొక్క సంరక్షణ కోసం డిమాండ్లు పెరుగుతున్న నేపథ్యంలో ఈ దిశగా ఆర్థిక ఒత్తిళ్లను ఎదుర్కొంటున్న అమెరికా రైతుల కోసం ఇటీవల ట్రంప్ ట్వెల్వ్ బిలియన్ డాలర్ల ప్యాకేజీని ప్రకటించారు. విదేశాల నుంచి పెద్ద ఎత్తున దిగుమతులు డంప్ అవుతున్నాయని, అసలు అంటే డంపింగ్ అన్న అన్నారంటే అది ఆల్మోస్ట్ వేస్ట్ అన్నట్టుగానే అనమాట. అయితే దీనివల్ల దేశీయ ఉత్పత్తిదారులకు కష్టాలు వస్తున్నాయని, వాటిని కాపాడటం కోసమే ఇలాగ మేము కఠిన చర్యలు తీసుకుంటున్నాము అంటూ ట్రంప్ తేల్చి చెప్పారు.
ఫ్రెండ్స్, ట్రంప్ అమెరికాని తను ఒక బిజినెస్ ఆయుధంగా మార్చు మార్చుకుంటున్నాడు. ఒకవేళ కనుక ట్రంప్కి కనుక ఏ దేశంతో అయినా సరే వ్యక్తిగతమైన బిజినెస్ డీలింగ్స్ ఉంటే ఆ దేశాన్ని ఇంద్రుడు, చంద్రుడు, అతిలోక సుందరుడు అని పొగడ్డం మొదలు పెడతారు. అంటే దేశాన్ని కాదు, దేశ అధ్యక్షుడిని అనమాట. దేశ అధ్యక్షుడిని పొగిడితే దేశాన్ని పొగిడినట్టే కదా మరి. అయితే విదేశీ బియ్యం దిగుమతులను ట్రంప్ డంపింగ్ అనే ఒక మాట వ్యాఖ్యానించడం ఇప్పుడు చాలా పెద్ద సెన్సేషన్గా మారిపోయింది. భారత్, వియత్నాం, థాయిలాండ్ నుంచి దిగుమతి అవుతున్న బియ్యం దేశీయంగా ధరలను తగ్గించేస్తోందని అమెరికా రైతుల వాదన వినిపిస్తున్నారు అంటూ చెప్పుకొచ్చాడు. దీన్ని ఎదుర్కోవడానికి కఠినమైన చర్యలు తీసుకుంటామంటూ ట్రంప్ చెప్పుకొచ్చాడు. ఇది తమ దేశాల దేశ రైతుల భవిష్యత్తుకు అత్యవసరం అన్నట్టు చెప్పాడు. అంటే ఇప్పుడే గుర్తొచ్చింది ట్రంప్కి, బియ్యం అమ్మో మర్చిపోయాను నేను, బియ్యం బియ్యం అని చెప్పేసి. అయితే ఇక వీటిపై టారిఫ్ వివరాలు ఎలా ఉన్నాయని, బియ్యం దిగుమతులపై ఏమైనా మినహాయింపు ఉంటాయా అనేది అప్పటికప్పుడు ఆయన అడ్వైజర్ స్కాట్ బిసెంట్ను అడిగి తెలుసుకోవటం అనేది దీని తీవ్రతకు అర్థం పడుతుందంటూ ఆయన చెప్పడం అయితే జరిగింది. సరే, ఈయన డెసిషన్ తీసేసుకున్నాడు. ఇప్పుడు నెక్స్ట్ ఏంటి అంటే, నెక్స్ట్ ఏం లేదు ఫ్రెండ్స్, మనకు అసలు నిజం చెప్పాలి అంటే ఒక చిన్న వెంట్రుకంత ప్రభావం కూడా ఉండదు. ఇది ఎవరో చెప్పిన విషయం కాదు, భారత్ బియ్యం ఎగుమతిదారులు అంటే రైస్ ఎక్స్పోర్టర్సే చెప్పిన విషయం అన్నమాట. అసలు ఇంతకీ వాళ్ళు ఏం చెప్పారనేది కనుక చూస్తే, నిజం చెప్పాలి అంటే డొనాల్డ్ ట్రంప్ హెచ్చరికల వేళ ఆల్ ఇండియా రైస్ ఎక్స్పోర్టర్స్ సంస్థ స్పందించింది. భారతీయ బి బియ్యం ఎగుమతులపైన, ముఖ్యంగా బాస్మతి బియ్యం బియ్యం ఎగుమతులపైన ట్రంప్ అదనపు సుంకాల ప్రభావం పెద్దగా చూపించకపోవచ్చు అంటూ ఆయన వాళ్ళు చెప్పుకొచ్చారు. అయితే ఎందుకనంటే ఇక్కడ ట్రంప్ కొత్త సుంకాలు అమల్లోకి తీసుకువస్తే దాని భారం ఎక్కువగా అమెరికన్ వినియోగదారులపైనే పడుతుందంటూ హెచ్చరిస్తున్నారు. ట్రంప్ విధించే అదనపు సుంకాలు బాస్మతి అలాగే ఇతర ఇతర బియ్యంకు సంబంధించినవిగా ఆల్ ఇండియా రైస్ ఎగుమతిదారుల వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఎందుకంటే two thousand twenty four twenty five ఆర్థిక సంవత్సరంలో భారత్ నుంచి అమెరికాకు దాదాపుగా three thirty seven point ten billion dollars విలువైన బాస్మతి బిగ్గు బియ్యం ఎగుమతైంది. అంటే బాస్మతి కాకుండా వేరే బియ్యం అంటే ఇంకా వేరేది ఐదు రెట్లు ఎక్కువ కావడం గమనార్హం అనమాట. అంటే మామూలుగా బాస్మతి బియ్యం కన్నా కూడా మామూలు బియ్యం ఇంకా ఎక్కువగా ప్రొడక్షన్ అవుతుంది అక్కడ. ఇప్పటికే ఉన్న ఫార్టీ పర్సెంట్ టారిఫ్ ఏదైతే ఉందో అది అక్కడ వినియోగదారులకు పడుతుంది. కొత్త సుంకం పడింది అంటే అది వాళ్ళకి ఇంకా తలకు మించిన భారం. అది ఏ చేసినా Trump make America great again అంటే మళ్ళీ మేక్ అమెరికా బెగ్ అగైన్ అన్నట్టుగా మారుతుంది. దీనిలో జోకే లేదు, ఇది నిజమే. అయితే భారతీయ ఎగుమతిదారుల సమైక్య డేటా ప్రకారం అమెరికాకు భారతీయ బియ్యం ఎగుమతుల మొత్తం విలువ దాదాపుగా మూడు వందల తొంభై బిల్ మిలియన్ డాలర్లు. అంటే మన భారత కరెన్సీలో దాదాపుగా మూడున్నర వేల కోట్ల రూపాయలు. ఇక అందులో బాస్మతి బియ్యం కే కేవలం మూడు వందల ముప్పై ఏడు మిలియన్ డాలర్లు, అంటే దాదాపుగా మూడు వేల కోట్లుగా తేలిందనమాట. అంటే టూ పాయింట్ సెవెన్ ఫోర్ లక్ష మెట్రిక్ టన్నుల పరిణామం ఉంటుంది. భారతీయ బాస్మతి బియ్యానికి ప్రపంచంలోనే నాలుగవ అమెరికా అతిపెద్ద మార్కెటర్గా ఇక మార్కెట్ ఉందని అమెరికా చెప్తుంది. అంటే వాళ్ళే హైయెస్ట్ కొనుక్కుంటారనమాట. ఇక ఆహ్, బాస్మతి దానికి సంబంధించిన బియ్యాన్ని విషయంలోకి వస్తే చాలా ఎక్కువగా యూసేజ్ ఉంది అమెరికాకు. అందుకనే ట్రంప్ ఇప్పుడు దీని మీద సుంకాలు విధిస్తే ఖచ్చితంగా అమెరికాకి ఇది చాలా పెద్ద ఎదురు దెబ్బ. అయితే భారత్పై ట్రంప్ సుంకాలు పెంచకముందు భారతీయ బియ్యంపై టెన్ పర్సెంట్ సుంకం మాత్రమే ఉండేది. కానీ ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ సుంకాలు విధించిన తర్వాత అది కాస్త ఫార్టీ పర్సెంట్ అయింది. గతంలో పెంచిన సుంకాలు యాభై శాతం ఆహ్, ప్రభావం ఎక్కువగా ఉండ ఉండడం వల్ల భారత ఎగుమతుల పైన పెద్ద పెద్దగా పట్టం లేదని. ఎందుకంటే పెరిగిన ఖర్చులో ఎక్కువ భాగం రిటైల్ ధరల రూపంలో అమెరికా వినియోగదారులే పైనే విధిస్తున్నారని తెలపడం అయితే జరిగిందనమాట. సో ఇది జరిగిన విషయం. ఈ వీడియో గనక నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు ఈ విషయం గురించి అంటే ట్రంప్ ఈ మాటలు, ఇటువంటి టారిఫ్లు వేయడం పైన మీ అభిప్రాయం ఏంటి అనేది కూడా మాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. కామెంట్స్ చేయటం వల్ల మీరు కనుక మీ పర్ఫెక్ట్ అనాలిసిస్ కానీ, మీరు మేము మర్చిపోయిన విషయాన్ని ఏమైనా చెప్పినా కూడా ఆ విషయాన్ని మేము డైరెక్ట్గా కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం అయితే జరుగుతుంది. మరి ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకుని దానికి తగ్గట్టుగానే చేస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. ఈ వీడియో నచ్చితే like, share and subscribe. Thanks for watching.